ఓం నమః శివాయ. ఈ రోజున కార్తీక పురాణములోని ఇరవై ఐదవ అధ్యాయము దుర్వాసుడు అంబరీషుని శపించుట. అంబరీష, పూర్వజన్మములో కించిత్ పాప విశేషము వలన ఈ నీకీ అనర్థము వచ్చును. నీ బుద్ధిచే దీర్ఘముగా ఆలోచించి ఎటుల అనుకూలించెనో అటులనే చేయుము. ఇక మాకు సెలవింపుడు అని పండితులు పలికిరి. అంతటా అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నాకు కించిత్ అభిప్రాయము ఆలకించి వెళ్ళుము. ద్వాదశి నిష్ఠ విడుచుట కన్నా పితృశాపము అధికమైనది కాదు. జలపానము చేయుట వలన బ్రాహ్మణుని అవమానించుట కాదు. ద్వాదశి విడుచుటయు కాదు. అప్పుడు దుర్వాసుడు, నన్నేల నిందింతుడు? నిందింపడు. నాతోని పుణ్యఫలము నశింపదు. కాన జలపానమును ఉపరించి ఊరుకొందును అని వారి ఎదుటనే జలపానమును ఒనరించెను. అంబరీషుడు జనమా జలపానము ఓలరించిన మరుక్షణమే దుర్వాసుడు ధ్యాన సమ స్నానము పూర్తి చేసుకొని అక్కడకు వచ్చి మహారౌద్రాధికారుడై కళ్ళ నుండి నిప్పులు కచ్చుచు, ఓరి మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకనే నీవేళ భుజించితివి. ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మ పరిత్యాగివి. అతిథికి అన్నము పెట్టెదనని ఆశ చూపి పెట్టకుండా తాను తినినవాడు మలభక్షుడగును. అట్టి అధముడు మరుజన్మలో పురుగై పుట్టును. నీవు భోజనమునకు బదులు జలపానము చేసితివి. అది భోజనముతో సమానమైనదే. నీవు అతిథిని విడిచి భుజించినావు కాన నీవు నమ్మక ద్రోహివి అగుటవే కాని హరిభక్తుడివి ఎట్లా కాగలవు? శ్రీహరి బ్రాహ్మణుని అవమానము సహింపడు. మమ్మే అవమానించుట ఎన్నన శ్రీహరిని అవమానించుటయే. నీ వంటి హరినిందాపరుడు అపే అది ఒకడు లేడు. అది నీవు మహాభక్తుడివని అతి గర్వము గలవాడవై ఉన్నావు. ఆ గర్వముతోనే నీవు నన్ను భోజనముకు ఆహ్వానించి అవమానపరిచితి, నిర్లక్ష్యంతో జలపానము ఉంచితివి. అంబరీష, నీవెట్లు పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావురా? నీ వంశము కలంకము కాలేదా అని కోపబోతంతో నోటికి వచ్చినట్లు తిట్టెను. అంబరీషుడు ముని కోపమునకు గజగజ వణుకుచు ముకుళిత హస్తములతో, మహానుభావ, నేను ధర్మహీనుడను. నా అజ్ఞానముచే నేను ఈ కార్యము చేసితిని. నన్ను రక్షింపుడు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనులు, దయాదాక్షిణ్యములు కలవారు కాన నన్ను కాపాడుము అని ప్రార్థించగా దయాశూన్యుడైన దుర్వాసుడు అంబరీషుని తలలో తన ఎడమకాలితో తన్ని, దోషికి శాపము వేయకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాల్గవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడిగాను, ఆరవ జన్మలో పురు క్రూరుడగు బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో మూఢుడైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము కాని సింహాసనము కాని లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండ మతస్థునిగాను, పదవ జన్మలో పాపబుద్ధిగల దయలేని బ్రాహ్మణుడివిగాను పుట్టెదవుగాక అని వెనుక ముందు ఆలోచించక శపించెను. ఇంకనూ కోపము తగ్గనందున మరలా శపించుటకు ఉత్సుకుడవుతుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపము వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయము కలుగకుండుటకు అంబరీషుని హృదయంలో ప్రవేశించి మునివర్యా, అటులనేమి ప్రాధేయపడెను. కాని దుర్వాసునికింకను కోపము పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అడ్డుపెట్టెను. ఆ సుదర్శనము కోటి సూర్యుల ప్రభావములతో అగ్నిజ్వాలతో క్రక్కుచు దుర్వాసునిపై పడబోయెను. అంత దుర్వాసుడు ఆ చక్రము ఆ చక్రమును హతిచేయునని తలంచి ప్రాణములపై ఆశ కలిగి అచట నుండి బ్రతుకు జీవుడా అని పరుగెడెను. మహా తేజస్సుతో చక్రాయుధము దుర్వాసుని తరుముచుండెను. దుర్వాసుడు తనను కాపాడమని భూలోకమునకు ఉన్న మహామునులను, దేవలోకములో ఉన్న తిరిగే దేవేంద్రులను, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవునను, కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరునను ఎంత వేడినను ప్రార్థించినను వారు సైతము చక్రాయుధము బారి నుండి దుర్వాసుని కాపాడలేకపోయిరి. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి పంచవింశోధ్యాయము ఇరవై ఐదవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ.